Hello guys, welcome back to our channel. అందరైతే ఎప్పుడు కూడా బాగుండాలని అయితే నేనైతే మీ అందరికైతే అనుకుంటున్నాను అన్నమాట. అందరైతే బాగుండాలి ఎల్లప్పుడు కూడా. అలాగే మనకి ఈ వీడియోలో వచ్చేసి ఎవరైతే రైతులు ఈ వీడియో చూస్తున్నారో మనకు రైతు భరోసా నిధులకు సంబంధించి అలాగే రెండు లక్షల రైతు రుణమాఫీ గురించి అయితే ఈ వీడియోలను అయితే అలాగే వచ్చేసి మనకి ఏదైతే మనకు ఉల్లంఘనలు అయితే మనకి ఏదైతే చర్యలు అయితే చేపట్టింది రైతు రుణమాఫీ గురించి అయితే అప్డేట్స్ అయితే రావడం జరిగినాయి అన్నమాట. మనకు జూలై నెలలో వచ్చేసి అయితే మనకు రైతు రుణమాఫీ గురించి అయితే ప్రక్రియ ఏదైతే ఉందో ప్రారంభం కానుంది. అలాగే విధి విధానాలను అయితే రూపించి మనకు విధి విధానాలను అయితే మనకి ఏదైతే ఉందో విధి విధానాలు అయితే తీసుకొని రావడం జరుగుతుందన్నమాట. అర్హుల్ని గుర్తించి రైతు రుణమాఫీ రెండు లక్షల వరకు అయితే ప్రభుత్వం అయితే మాఫీ చేయాలని అయితే కృషి చేస్తుందట. కాబట్టి వచ్చేసి అయితే వచ్చేసి అయితే అందరికైతే ఒక మంచి శుభవార్త అని చెప్పుకోవచ్చు. రైతులకు వచ్చేసి ఎల్లప్పుడైతే ఇది ఏదైతే ఉందో ఈ తీపి కబురు అయితే ఉపయోగపడుతుంది. కాబట్టి ఖచ్చితంగా వచ్చేసి పత్రాలు ఏవి అని చూసుకున్నట్టయితే ఎవరైతే రైతులు నాకు తెలిసినంత వరకు అయితే ఆ భూమి లిమిట్ అంటే ఎవరైతే ఐదు ఎకరాల నుంచి మూడు ఎకరాల లోపు దాదాపు ఎవరైతే రైతులు ఉన్నారో వీరికి వచ్చేసి రైతు రుణమాఫీ అయితే చేయాలని అయితే ప్రభుత్వం అయితే కృషి చేస్తుందట. చూసుకున్నట్టయితే డిసెంబర్ రెండు వేల పద్దెనిమిది నుంచి వెళ్ళి ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడు వరకు ఎవరైతే లోన్స్ తీసుకున్నారో డిసెంబర్ పద్ రెండు వేల పద్దెనిమిది నుండి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ వరకు ఎవరైతే లోన్స్ తీసుకున్నారో వాళ్ళకు వచ్చేసి అయితే రైతు రుణమాఫీ అయితే చేయాలని అయితే ప్రభుత్వం అయితే కృషి చేస్తుందట. కాబట్టి ఇది వచ్చేసి అయితే అందరికైతే ఒక మంచి శుభవార్త అని చెప్పుకోవచ్చు. అలాగే మనకి ఏదైతే రైతు భరోసా నిధులు ఉన్నాయో రైతు భరోసా నిధులు వచ్చేసి ఒక్కో రైతుకైతే ఒక్క ఎకరానికి పదిహేను వేల రూపాయల చొప్పున అయితే ఇవ్వాలని అయితే కృషి చేస్తున్నారు. కాబట్టి ఇది అయితే అఫీషియల్ న్యూస్ అయితే రావడం జరిగింది. ఇది ఎలాంటి ఫేక్ న్యూస్ కూడా కాదు, ఎందుకంటే మనకు గవర్నమెంట్ కూడా కన్ఫర్మ్ చేసింది అన్నమాట. ఒక ఎకరానికి వానాకాలంలో వచ్చేసి వానాకాలం సీజన్లో వచ్చేసి పదిహేను వేల రూపాయల చొప్పున అయితే ఇవ్వాలని అయితే చెప్పడం జరిగింది. కాబట్టి ఇది సంగతి. అలాగే మనకు జూలై పదిహేనవ తేదీ నుంచి అయితే ఒకటి రెండు మూడు ఎకరాలు అంటే పదిహేను తారీఖు లోపే పదిహేను తారీఖు తేదీ నాడే ఒకటి రెండు మూడు ఎకరాల గల రైతులు ఎవరైతే ఉన్నారో ఒక ఎకరాకు పదిహేను వేల రూపాయల చొప్పున అయితే ఇవ్వాలని అయితే ఆర్లాడైతే మనం నిర్ణయించినట్టు తెలుస్తుంది. బ్యాంక్ ఖాతాలో కూడా జమ కావడం జరుగుతుందన్నమాట. అలాగే మనకు ఎవరైతే రైతులు సాగు చేస్తున్నారో రైతు బంధు సంబంధించి ఐదు ఎకరాల నుంచి పన్నెండు ఎకరాల లోపు పన్నెండు ఎకరాల లోపు ఎవరైతే రైతులు సాగు చేస్తున్నారో పరిమితి అయితే పెట్టడం జరుగుతుందన్నమాట. మనకు వాన ఏదైతే ఏసాంగి సీజన్లో వచ్చేసి పన్నెండు ఎకరాల గల రైతులు ఎవరైతే ఉన్నారో కొంచెం వెనుక ముందు అయినా కూడా రైతుల ఖాతాలను అయితే డబ్బులు అయితే జమ కావడం జరిగిందన్నమాట. కాబట్టి ఈసారి కూడా మనకు ఈసారి అలా అయితే జరగదు. ఐదు రోజులలో వచ్చేసి రైతు బంధు ప్రక్రియను అయితే కంప్లీట్ కావడం జరుగుతుందన్నమాట. ఛానల్ కనుక కొత్తగా చూస్తున్న వారైతే వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మేము ఇచ్చే ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్స్ కూడా మీరు మిస్ అవ్వకుండా చూడొచ్చు అన్నమాట. జై హింద్.